సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
శుభకార్యమే వారి పాలిట మృత్యువైంది. శుభకార్యంలో అందరితో ఎంతో సంతోషంగా గడిపిన వాళ్ళకి అదే చివరి రోజైంది. శుభకార్యానికి వెళ్లి తిరిగి వస్తుండగా రోడ్డు ప్రమాదం సంభవించి 8 మంది మృత్యువాత పడ్డ ఘటన తాజాగా ఛత్తీస్గఢ్లో జరిగింది. బెమితర జిల్లాలో ఆగి ఉన్న లారీని మినీ వ్యాన్ ఢీకొట్టింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందగా మిగిలిన 21 మంది తీవ్రంగా గాయపడ్డారు. మృతుల్లో 3 చిన్నారులు, 5 మహిళలు ఉన్నారు. గాయపడ్డ వాళ్లని రాయ్పూర్ ఎయిమ్స్ కు తరలించగా వాళ్ల పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు సమాచారం. మృతి చెందిన వారు పారత్రా గ్రామానికి చెందిన వాళ్లుగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు వివరించారు. బెమతేరు జిల్లాలోని తిరయ్య గ్రామంలో జరిగిన శుభకార్యానికి వెళ్లి ఆదివారం రాత్రి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం సంభవించింది. లారీని కదియా గ్రామ సమీపంలో రోడ్డు పక్కన కాసేపు డ్రైవర్ ఆపేశాడు. ఇంతలో అటుగా వస్తున్న మినీ ట్రక్కును ఆగి ఉన్న లారీని బలంగా ఢీకొట్టింది. దీంతో అక్కడికక్కడే 8 మంది మరణించారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకున్నారు. ఈ ఘటనతో మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.